Hi friends, welcome to my channel. Andhra Pradesh ప్రభుత్వం వాహనదారులకు ఒక శుభవార్త అయితే తెలిపిందండి. గ్రీన్ ట్యాక్స్ తగ్గిస్తూ సర్కార్ నిర్ణయం అయితే తీసుకుంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీని చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చారు. తెలంగాణ తరహాలోనే పన్ను విధానం ఉండనుందనేసి చెప్తున్నారు. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఈ హామీ అయితే ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పన్ను తగ్గిస్తామని చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు హామీ అయితే ఇచ్చారు. ఇప్పుడు దానిని అయితే నెరవేర్చారండి. వాహనదారులపై గ్రీన్ ట్యాక్స్ భారాన్ని ప్రభుత్వం తగ్గించింది. 12 ఏళ్లకు పైబడిన లారీలకు పన్ను అయితే తగ్గించిందండి. 10 టన్నుల లారీలపై 5,000 రూపాయల పన్నును 1,500 రూపాయలకు తగ్గించారు. అలాగే 30 టన్నుల లారీలపై 15,000 రూపాయల పన్నులను 3,000 రూపాయలకైతే తగ్గించారు. ఈ నిర్ణయంపై ఏపీ లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆనందం వ్యక్తం చేసింది. తమ సమస్యపై సానుకూలంగా స్పందించినందుకు సీఎంకు రవాణా మంత్రి అలాగే రవాణా వాహనాల యాజమాన్యం రుణపడి ఉంటుంది అనేసి అంటున్నారు. లారీ యజమానులకు మేలు జరిగేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నందుకు ధన్యవాదాలు తెలిపారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.